దేవుని గురించి సత్యాలు, దేవుని గురించి తెలుసుకోవటం మానవుడి యొక్క ఆలోచన కానీ జ్ఞానం కానీ ఊహకు అందంది అది. అయినప్పటికీ దేవుని మనసు గురించి, దేవుని గురించి తానే తన గ్రంథంలో అనేక విషయాలు మనం మనకి తెలియపరచడం. అందులో మొదటగా ఏంటంటే బోర్డు మీద రాసినట్టు, మీ ఫోటోలు పంపించినట్టు, దేవుడు ఆత్మ కనుక అదృశ్యుడు. అంటే దేవుడు ఎవరైనా అడుగుతారు కదా, ఏమంటారంటే దేవుడిని చూసావా, నమ్మటానికి విశ్వసిస్తాకి అంటారు. కానీ దేవుడు ఎవరైనా ఏమైనా యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారం దేవుడు ఆత్మ కనుక ఆయన ఎలా ఉన్నాడంట, అదృశ్యుడు. ఆత్మ ఎలా ఉంటుంది? అదృశ్య రూపంలో ఉంటుంది. ఎవరికి కనిపించే రూపంలో ఆత్మ ఉండదు కాబట్టి దేవుడు ఏంటంట ఆత్మ కాబట్టి అదృశ్యుడు అంట. అంటే మనకి భూమిని చూసుకుంటే చాలా అదృశ్యంగా ఉన్న భౌతిక వాస్తవాలు మనకు తెలుసు. దేవుణ్ణి చూడలేదు కాబట్టి దేవుణ్ణి నమ్మనంటానికి అవకాశాలు ఉన్నాయి. కానీ గాలి ఉందని నమ్ముచడం లేదండి, అది అదృశ్యం మనకు కనిపిస్తుందా? కనిపించట్లేదు. అలాగే ప్రాణం ఉందండి, ప్రాణం పోయిందంటారు, ఆ ప్రాణం మనకు కనిపిస్తుందా? కనిపించదు. అలాగే కరెంట్ ఉందండి, కరెంటు కరెంట్ మనకు కనిపిస్తుందండి, విద్యుత్ కనిపిస్తుంది అనమాట. అలాగే అదృశ్యంగా ఉన్న భౌతిక వాస్తవాలు అండి ఇవైతే అలాగైతే కనిపించట్లేదు, అలాగే దేవుడు కూడా కనిపించే కనిపించని రూపంలో ఉన్నాడు అన్నమాట, అదృశ్య రూపంలో ఉన్నాడు. ఇంకా ఉన్నాయండి భౌతికంగా కానీ అదృశ్య వాస్తవాలు, భౌతికమే అవి ఉన్నాయని తెలుసు మనకి. ఇంకా అవేంటంటే ప్రాణము, మనసు, హృదయం, ఇలా ఇవన్నీ ఏంటంటే అదృశ్యంగా ఉన్నాయండి. దేవుడు ఏంటంటే ఆత్మ కనుక ఆయన అదృశ్య రూపి అన్నాడు అనమాట. ఆయన లక్షణం ఏంటంటే అండి అదృశ్య లక్షణం అంతా ఎవరికి కనిపించే లక్షణం కాదండి ఆత్మ కాబట్టి.